అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు అర్పించుకుంటూ, ముందుగా ఈ బాధ్యతలు నాకు అప్పచెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా అడుగు అడుగునా కూడా అండగా ఉంటూ దిశానిర్దేశం చేస్తున్నటువంటి నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈవేళ నేను రాజకీయాల్లో ఉన్నానంటే దానికి కారణం మా తండ్రి గారు బొడ్డు భాస్కరరామారావు గారు. వారిని ఒక్కసారి స్మరించుకుంటూ, ఏ రాజకీయ నాయకుడికైనా అండగా నిలబడేది కార్యకర్త. నాకు అండగా తోడుగా ప్రతి నిమిషం తోడందించినటువంటి రాజానగరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కేడర్ ప్రతి ఒక్కరికి అతి తక్కువ సమయంలోనే ఈ ప్రాంతం వాడిని కాకపోయినా అతి తక్కువ సమయంలో మీ అందరికీ కూడా ఎంతో ఆప్యాయత, ఎంతో ప్రేమ పంచిన మీ అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈవేళ ఈ బాధ్యతలు నాకు అప్పగించడానికి ముఖ్యమైన కారకులు కూడా మీరే అని చెప్పేసి భావిస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఎన్డీఏ, ఇటు తెలుగుదేశం పార్టీ, అటు bjp, ఇటు janasena ముగ్గురు కలిసి ఒక అద్భుతమైనటువంటి విజయం సాధించిన తర్వాత రానున్న ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని పురోగతి చెందే విధంగా అభివృద్ధి బాటలో ఒక పక్క సంక్షేమం అందిస్తూ ఏ విధంగా నడపాలని చెప్పి చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధరేశ్వరి గారు, మన ప్రాంత ఎంపీ గారు, వీరంతా కూడా అడుగులు వేస్తున్నారు. వారి అడుగులు జాడల్లోనే ఈ రుడా ప్రాంత అభివృద్ధి అదేవిధంగా ఒక పక్కన అభివృద్ధి చేస్తూనే మరో పక్కన ఏవైతే గతంలో జరిగిన అరాచకాలు కానివ్వండి, అవినీతి కానివ్వండి, వాటన్నింటినీ కూడా ఎండగడుతూ మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ నాతో ఉండాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. Thank you, thank you so much.